ఈ వైకుంఠ ఏకాదశి నాడు మన కర్తవ్యం ఏమిటి దానికి కూడా పద్మపురాణం విష్ణు పురాణం రెండు అద్భుతమైన కథలు రెండు విధానాలు చెప్పాయి విష్ణు పురాణం ఏం చెబుతున్నది అత్యంత ప్రాచీన కాలంలో ఇద్దరు రాక్షసులు ఉండేవారు వాళ్ళిద్దరూ ఒకడు మధువు ఇంకొకడు కైటభుడు ఈ మధుకైటపులిద్దరినీ శ్రీ మహావిష్ణువు సంహరించాడు ఆ సంహరించినటువంటి తిథియే ఈ వైకుంఠ ఏకాదశి వాళ్ళిద్దరూ మరణించి మహాత్మ మేము చచ్చినా మమ్మల్ని ప్రజలు తలుచుకునేటట్టు చెయ్యి నీ చేతిలో చావడం ఎప్పుడూ మాకు అది అదృష్టమే కానీ ప్రజలు మమ్మల్ని తలుచుకోవాలి మమ్మల్ని నివాసస్థానంగా చేసుకోవాలి తగిన వరం ఇచ్చి మమ్మల్ని చంపమన్నారట వాళ్ళు విష్ణువు చేతిలో చచ్చే ముందు మాకు శాశ్వత కీర్తి ఉండాలి ప్రజలు మమ్మల్ని తలుచుకోవాలి మా వల్ల శుభం పొందాలి అని కోరితే అప్పుడు విష్ణువు మీ ఇద్దరి యొక్క మెదడులో ఉన్న మాంసం గుజ్జు కలిసిపోయి భూమిగా ఏర్పడుతుంది తద్వారా భూమి మీద ప్రజలు నివసిస్తారు కనుక భూమి మీ స్వరూపం కనుక ప్రజలు మిమ్మల్ని తలుచుకుంటారు ఒకవేళ తలుచుకోకపోయినా మీ మీదే ఉంటారు కనుక మీకు పుణ్యం ప్రజలు చేసేటటువంటి పుణ్యంలో కొంత భాగం వస్తుంది అని మొదటి వరం ఇచ్చాడు ఈ మధుకైటబుల యొక్క మెదడులో ఉన్న మాంసపు గుజ్జుని సంస్కృతంలో మేధస్ అంటారు వత్తకూడసమండి చాలామంది తెలియక మేధస్సు అనే శబ్దాన్ని ఒత్తిడి వేస్తారు అసలు ఒత్తున్న శబ్దం ఉండదు మేధస్ అనే ఒత్తు లేనటువంటి దాకి ఒత్తు శబ్దం మనకు మాంసం గుజ్జు ఈ బుర్ర చుట్టూ ఉన్న మాంసం గుజ్జు అని అర్థం ఆ మేధస్సు నుంచి ఏర్పడడం వల్ల భూమికి మేధిని అని పేరు వచ్చింది మేధిని అంటే అది అన్నమాట ఇక తెలివితేటలకి ఏం వాడాలి మేధా ఆకారాంత స్త్రీలింగ శబ్దం మేధా అంటే తెలివి అందుకని మేధా కలిగిన వాడు కనుక మేధావి ఇది మేధస్సు అనమాట అక్కడికి భూమిగా వాళ్ళ మెదడు గుజ్జుని ఏర్పాటు చేసి భూమి మీద ప్రజలందరినీ సృష్టించి ప్రజలారా మధుకేటవులను చంపాను కానీ వాళ్ళకి ఇచ్చిన వరం వల్ల వాళ్ళ మెదడు గుజ్జు నుంచి ఏర్పడిన భూమి మీద ఉంటూ మీ పుణ్యంలో కొంత ధారపోయండి పాపం మాత్రం ధారపోయకండి ఆయన అందుకే మనం చేసే పుణ్యంలో కొంత భూమికి వెళ్ళిపోతుంది అందుకని నేల మీద కూర్చుని జపం చేయొద్దన్నారు నేల మీద కూర్చుని జపం చేస్తే మొత్తం మన తపస్శక్తి అంతా భూమికి వెళ్ళిపోతుంది అందుకని నేల మీద కూర్చోకుండా ఏం చేయాలి ఓ దర్భో చాపో గోనిగొడ్డో ఏదో వేసుకుంటే మనం చేసే జపంలో కేవలం రెండో శాతం మాత్రమే నూటికి రెండు వంతులు మాత్రం భూమికి ఎడుతుంది తొంభై ఎనిమిది పాళ్ళు మనకు వస్తుంది పూర్వం మన పెద్దలు ఊరికే చెప్పారు అనుకుంటున్నారా వరే కట్టికి నేల మీద కూర్చోద్దురా అన్నారు ఏదన్నా కింద వేసుకోమన్నారు తద్దినాలు పెట్టేటప్పుడు ఏం వేసుకోవడానికి వీలు లేకపోతే దర్భలు వేసుకోండి లేకపోతే మీ జపశక్తి అంతా భూమి లాగేస్తుంది అన్నారు ఇది భూమికి ఇచ్చిన వరం తర్వాత ఏమన్నాడు విష్ణువు మీకు ఇంకొక రకంగా కూడా కీర్తి కలిగిస్తున్నాను మిమ్మల్ని చంపిన ఈ తిథి ఏకాదశి దీనికి వైకుంఠ ఏకాదశి అని పేరు పెడుతున్నాను ఈనాడు మీ పేరు మీదుగా ఉత్తరద్వార దర్శనం నేను ఇస్తాను భక్తులకి ఈరోజు భక్తులు ప్రొద్దుటే లేవాలి తలారా స్నానం చెయ్యాలి ఒక్క ఏకాదశి నాడు మాత్రం తల అంటుకోకూడదు అండోయి అభ్యంగనన్నకురియాచ అంటే తలంటుకుని స్నానం చెయ్యరాదు నెత్తికి నూనె రాసుకోకూడదు ఒంటికి తైలం రాసుకుని పూర్వం చక్కగా స్నానం చేసేవారు పూర్వం కుంకుడుకాయలను ఉండేవాళ్ళండి అప్పుడు ఏం చేసేవారంటే ఒంటికి నూనె రాసుకుని పిండి పెట్టుకుని చక్కగా కాసేపు అలా నాని అప్పుడు కుంకుడుకాయలతో స్నానం చేస్తే ఆరోగ్యంగా ఉండే శరీరం అలాంటి అభ్యంగనాలు అమావాస్య నాడు ఈ ఏకాదశి పర్వదినాల నాడు చేయకూడదు మిగతా రధులో చేయాలి పూర్వం ఎన్ని నీ పెట్టారు సరే మరి అందువల్ల తప్పనిసరిగా ఈసారైనా భవిష్యత్తులో ఎప్పుడైనా అభ్యంగర స్నానం చేయండి యొక్క ఏకాదశి నాడు మాత్రం నూనె రాసుకోకూడదు తలంటు స్నానం పనికిరాదు తలకి స్నానం చేయాలి తలకి స్నానం వేరు తల అంటుకుని స్నానం చేయటం వేరు అంటుకుని స్నానం చేయకూడదు తప్ప తలకి స్నానం చేయాలి ప్రొద్దుటే సంధ్యావందనాదులు పూర్తి చేసుకోవాలి ఏదో ఒక విష్ణు ఆలయాన్ని తప్పక దర్శనం చేసుకోవాలి ఆ విష్ణువు యొక్క అవతారాల్లో రామావతారం కానీ కృష్ణావతారం కానీ ఏ అవతారమైన పరాలు ఏదో ఒక అవతారం ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి భక్తితో దర్శనం చేసుకోవాలి ఈ పూట ఆవునేతితో వెలిగించిన దీపం లక్ష యజ్ఞములు చేసిన ఫలితం ఇస్తుంది అందుకే పూర్వకాలంలో ఏకాదశి నాడు దీపం కాకుండా ఆవునేతితో దీపం వెలిగించేవారు అందులో కుదిరితే రామాలయంలోనూ విష్ణు ఆలయంలోనూ శివాలయంలోనూ ఎక్కడైనా సరే ఆవునేతి దీపం వెలిగించండి దీపదానం కూడా చేసుకోండి ఈ పూట గుమ్మడికాయ అది బూడిది గుమ్మడికాయ అయినా పర్వాలేదు లేదా మామూలు గుమ్మిడికాయ అయినా పర్వాలేదు గుమ్మడికాయ దానం ఉందే అది చాలా మంచిది విష్ణు సహస్రనామ పారాయణం విష్ణువుకి సంబంధించిన కథలు వినాలి గురువులను పూజించాలి గురువుల చుట్టూ ప్రదక్షిణ చేయగలిగితే ఇంకంతకంటే అదృష్టం లేదన్నారు ఏకాదశి నాడు గురువు చుట్టూ చేసే ప్రదక్షిణ భూప్రదక్షిణతో సమానమైన ఫలితం మనకు అందిస్తుంది ఈరోజు సాధ్యమైనంత వరకు పగటి నిద్ర పనికిరాదు ఇది మధుకేటవుల ద్వారా విష్ణువు మనకు అందించిన సందేశం ఈ ఈరోజు చదవటం వల్ల వాళ్ళ కోసం ఆయన వరమిస్తూ ఈనాడు భక్తులంతా ఈ పని చేసినట్టయితే మిమ్మల్ని తలుచుకున్నట్టు అవుతుంది మీ కీర్తి పెరుగుతుంది ప్రజలకు సుఖాలు కలుగుతాయి ఆయన ఇంకా ఈ పూట చేయవలసినవి వారి వారి శక్తిని అనుసరించి వెండి బంగారము ఏమీ లేకపోతే కేవలం స్వయం పాకమైన దానం చేసుకోండి తోటకూర వంటి కాడలు మంచివి ఈ ఒక్కరోజు మాత్రం సాధారణంగా ఏకాదశి నాడే అసలు అన్నం తినద్దన్నారు కుదిరితే ఈ ఏకాదశి నాడైన అన్నం తినకుండా దాని బదులుగా మరేదైనా ఏదైనా చేయమన్నారు ఫలహారం అంటే పళ్ళు పూర్వకాలంలో పళ్ళు తినేవారు భీముడి ధర్మమానని ఉప్పుడు పిండి తినేటటువంటి అవకాశం కూడా మనకు వచ్చింది కాబట్టి బియ్యాన్ని ముక్కలు చేసి అనగా నూక కింద ఆడి దానితో పిండి చేసుకుని మాత్రం తినచ్చు తప్ప ఏకాదశి నాడు అన్నం వెతుకులు కడుపులోకిడితే పురుగులు తిన్నదానితో సమానమని శాస్త్రం చెబుతున్నది ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఈ విధంగా ప్రొద్దుటే లేవడం తలారా స్నానం చేయటం భగవద్ దర్శనం చేసుకోవటం అవునేతితో దీపం వెలిగించడం స్వయంపాకాదులు దానం చేయటం హరినామ స్మరణం చేయటం వల్ల పొరపాటున యమకింకర దర్శనం అవ్వదట మనకి యమకంకరులు మనల్ని చూసి హడిలి పారిపోతారట